Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 75,000 రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ముందుగా ఈ తేదీ నుంచి ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు rythu bharosa అనే పథకం ద్వారా వారికి ప్రతి ఏడాది కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 ఎకరాలు కలిగిన వారికి 15,000 ఇలా పెంచుకుంటూ పోతామని కూడా చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ వానాకాలం సీజన్ అయితే మొదలైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతులకు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. ఇక రైతులందరికీ కూడా ఈ యొక్క పెట్టుబడి సాయం కింద ఒక ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు కూడా 75,000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే ఈ పథకానికి 15,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. ఇక ఈ నెల లాస్ట్ వరకు కూడా రైతు రుణమాఫీ కొనసాగుతుంది కాబట్టి ఈ వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa పథకానికి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు 75,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోండి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అప్పుడే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.